నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు సర్కిల్ పోలీసులకు చిక్కిన అంతర్జిల్లాల దొంగ. చిన్నతనం నుంచే చోరీల బాట పట్టిన దొంగను నిడదవోలు పోలీసులు పట్టుకున్నారు. అతని నుంచి 50 లక్షల విలువైన 630 గ్రాముల బంగారము, 3.60 లక్షల విలువైన 4 కేజీల వెండి, 1,00,000 రూపాయల నగదు, TV, motor cycle, iron rod, screw driver స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ జిల్లా పోలీసు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం భీమవరం సమీపంలోని గునుపూడి బ్రాహ్మణ వీధిలో నివాసముండే పందిరి వెంకట్నారాయణ అలియాసు నారిగాడు చిన్నతనంలోనే చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. 2008లో భీమవరం చుట్టుపక్కల ప్రాంతంలో సైకిళ్లు, ఇనుప ముక్కలు దొంగతనం చేసేవాడు. దీంతో పోలీసులు వెంకట్నారాయణను పట్టుకుని జువైనల్ హోంకు తరలించారు. ఆ తర్వాత పలు చోరీలకు పాల్పడ్డాడు. అతన్ని పోలీసులు అరెస్ట్ చేయటం, బయటకు రావటం, మళ్లీ దొంగతనం చేయటం, తిరిగి జువైనల్ హోంకు వెళ్లటం పరిపాటిగా మారింది. అలా అమలాపురం, పి గన్నవరము, వీరవాసరము, ఆచంట, ఇరగవరం, పెనుగొండ, పెనుమంట్ర ప్రాంతాల్లో చోరీలు చేశాడు. చివరిసారిగా గత ఏడాది అక్టోబర్ 22న ఆలమూరు పోలీసులు అరెస్ట్ చేసి తిరిగి జైలుకు పంపారు. నెల తర్వాత బెయిల్పై విడుదలైన వెంకట్నారాయణ సమిశ్రగూడెము, ఉండ్రాజవరము, పెనుమంట్ర, అయినవల్లి, పెరవలి, రావులపాలెం, భీమడోలు పోలీస్ స్టేషన్ పరిధిల్లో మరో నేరస్తుడు శివసుబ్రహ్మణ్యంతో కలిసి నేరాలు చేశాడు. ఇదిలా ఉండగా వెంకట్నారాయణ ఉండ్రాజవరంలోని సీపాని విజయలక్ష్మి ఇంటి తాళాలు పగలగొట్టి విలువైన బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లాడు. దీనిపై కేసు నమోదు చేసిన పోలీసులు అతడి కదలికలపై కన్నువేసి చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుడిపై గతంలో 57 కేసులున్నట్లు గుర్తించారు. కేసును ఛేదించిన Nidadavolu CI Swaroop, Undrajavaram SI G Srinivasarao, Samisragudem SI K Veerababu, CCS SI Ravindra, ఇతర పోలీసు సిబ్బందిని SP D Narasimha Kishore, crime additional SP L Arjun ప్రత్యేకంగా అభినందించారు.
10 నిమిషాలు లేపేస్తాను.
ఓకే, లైట్ ఆఫ్ చేస్తాను.
ఆపి ఆపి, లైట్ ఆపి.
నిండి ఇస్తున్నావు వెళ్ళు, నాకు గౌరవం ఉంది. నిండి ఇస్తున్నావు. అది కాకుండా నా స్టాండ్ గుర్తు అది నచ్చినప్పుడు నా స్టాండ్.
మహా టీవీ, ఎన్టీవీ, బిగ్ టీవీ ఎర్రగా కనబడుతున్నాయి ఫ్రేమ్లో.
ఇతను సుమారు ఒక 12 కేసులు చేశాడు. పేరు పందిరి వెంకటనారాయణ.
ఏం చేయాలి?
దీనికి షీట్ ఉంది.
హలో.
సో మొత్తం ఈయన దొంగతనం చేసింది 630 గ్రాములు సుమారు.
అదే రాజమండ్రి ఎస్పీ ప్రెస్ మీట్.
మన దగ్గర ఒక 2 గ్రేవ్ చేశాడు.
లేదు.
నిడదవోలు సర్కిల్లో ఒక 2 గ్రేవ్స్ చేశాడు, గ్రేవ్ క్రైమ్. ఆ 2 గ్రేవ్ డిటెక్ట్ అయ్యాయి. అలాగే దీంతో పాటు పెనుమండ్ర, నెక్స్ట్ ఈ మన రావులపాలెం ఈ కేసుల్లో కూడా ఇతను ఇన్వాల్వ్ అయ్యాడు. Notorious fellow. So ఈయన దగ్గర నుంచి మనము ఈ గోల్డ్ ఏదైతే ఉందో 630 గ్రామ్స్ గోల్డ్ తీసుకున్నాం. అలాగే వెండి, ఒక బైక్, ఒక టీవీ ప్లస్ 1 lakh cash ఇవన్నీ కూడా రికవర్ చేసాం. ఏ జిల్లాలో అయితే ఈయన అఫెన్స్ చేశాడో వారందరికీ కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేస్తాము.
చేయనట్టు జరుగుతుంది.
చేసి ఇతన్ని మనము రిమాండ్ చేస్తాము. ఇతని మీద మేబీ పీడీ యాక్ట్ కూడా పెట్టగలిగితే పెట్టించేస్తాం ఇతని మీద. సో పెట్టి ఈయన మీద యాక్షన్ తీసుకుంటాం సీరియస్గా. So this is what the important case. వీళ్ళంతా కూడా గుడ్ వర్క్ చేశారు. ఏమండి, ఈయన భీమవరం ఈయన, కానీ ఈయన బ్యాగ్ బండ్ లాగా తిరుగుతుంటాడు.
హలో.
ఈ లేడీస్ ఎవరైతే ఉంటారో బయట ఏలేశ్వరం ఆ ఏరియాలో ఉంటాడు. దీనికి ఒక రిసీవర్ ఉన్నాడు పంతులు అని, అతను కూడా ఒక 2 కేసులు అరెస్ట్ తీసుకున్నారు. అతను కూడా మనం అరెస్ట్ చేస్తున్నాము. This fellow ఇంచుమించు అంటే అక్టోబర్ నుంచి ఇప్పుడు దాకా మార్చి దాకా 12 కేసులు చేశాడు. ఈ 12 కేసులు కూడా మనకి గ్రేవ్ 2 కేసులు అండి. అలాగే ఉండ్రాజవరంలోనే నాన్ గ్రేవ్ ఒకటి చేశాడు, మోటార్ సైకిల్. అలాగే సమిశ్రగూడెంలో 2 చేశాడు. అలాగే మరొకటి కరవలిలో చేశాడు, అయినవల్లిలో చేశాడు, నెక్స్ట్ పెనుమండ్రలో చేశాడు, భీమడోలులో చేశాడు, రావులపాలెంలో చేశాడు. సో ఈ ఆల్ కేసెస్లో కలిపి మనకి టోటల్ 630 గ్రామ్స్ అరౌండ్ వచ్చింది. ఇవన్నీ కూడా హెచ్పి బై నైట్ టైం తిరుగుతున్నాడు. నైట్ ఇళ్లలో దూరి చేసినటువంటి కేసులే. ఈ రావులపాలెంలో 248 గ్రాముల గోల్డ్ కేసు. సో ఇతన్ని మనం రిమాండ్
సార్.
సో సర్వేలెన్స్ ఏదైతే మనకి ఫింగర్ ప్రింట్స్ ద్వారా కనుక్కోవడం జరిగింది.
ఓకే ఓకే అన్న. సార్. సార్, ఓకే అన్న.
క్యాచ్ మనకున్న డేటాబేస్లో దాని ద్వారా బాగా వర్క్ చేసి వీళ్ళు పట్టుకున్నారు. This is the case. ఈయన అఫెండర్, ఈయన లోన్ అఫెండర్, ఒక్కడే తిరుగుతూ ఉంటాడు.
Visual sir. Yes sir, yes sir.
ఒక్కడే తిరుగుతుంటే ఈయన మీద 57 కేసులు ఉన్నాయి ఇంతకుముందు.
అయ్యో అమ్మ,
57 కేసుల్లో కూడా ఇదే మన ఏరియాలో చేస్తారు.
మా బాలు కూడా మర్చిపోయాడు.
కొవ్వూరు, ఏలూరు, భీమవరం 57 కేసులు కూడా, ముమ్మిడివరం, ఇదే ఏరియా ఆపరేషన్.
మామూలు
సో ఈసారి ఈయన మీద పీడీ యాక్ట్ పెట్టి లోపల ఇస్తాం. We are going to keep him inside by చాలా ఎక్కువ చేసేది కాబట్టి టేక్ యాక్షన్.